श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड बगल शक। सम्मान गार्ड संतरी का गार्ड विसर्जन।
కొట్టుకో పికరే బాగా. మనము వెనక జరిగితే సార్ వాళ్ళు కరెక్ట్ వస్తారా బా?
సిక్స్టీన్లో రెండు వేల పదహారు సంవత్సరంలో మనం తెలంగాణ రాష్ట్రంలో ఈ భరోసా సెంటర్స్ ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాము. ఫస్ట్ హైదరాబాద్ లో మొదలుపెట్టినాము. ఇది ముప్పై మూడవ భరోసా సెంటర్ ఇక్కడ ఓపెన్ చేసింది. ఇంకా ఒక ఐదారు రాష్ట్ర ఐదారు డిస్ట్రిక్ట్లలో ఇది భరోసా సెంటర్ ఓపెన్ చేస్తుంది. అది కూడా చేస్తాం త్వరలోనే. వీటి ఉద్దేశం ఏంటంటే ఈ మహిళలకు, పిల్లలకు ఈ పోక్సో యాక్ట్ కింద కానీ ఇట్లా వైలెన్స్ గురయ్యే, హింసకు గురయ్యేటువంటి మహిళల కోసం అని చెప్పి ఏర్పాటు చేసినటువంటి ఈ భరోసా సెంటర్ ఇది. బేసికల్గా ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్ రావడము, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడము, అందులో మనసు విప్పి మాట్లాడ మాట్లాడలేకపోవటము, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అట్లా కాకుండా పోలీసులతోని ఆ, సంబంధం ఉంటూ ఉంచు- ఉంచుతూనే పోలీసులకు సపరేట్గా ఉంచాలన్న ఉద్దేశంతో ఒక భరోసా సెంటర్ మనం స్టార్ట్ చేసాం. అప్పుడు వీళ్ళు నే- వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరైతే భరోసా సెంటర్కి వస్తారో వాళ్ళు పూర్తిగా మనసు మనసు చూపి మాట్లాడతారు, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకుంటారు. కొన్నిసార్లు సమస్యలు పోలీసులకు చెప్పుకొని చెప్ప చెప్పుకునే సమస్యలు ఉండొచ్చు. అట్లా కాకుండా ఇక్కడ ట్రైన్ ట్రైనింగ్ ఇచ్చిన, శిక్షణ పొందినటువంటి కౌన్సిలర్స్ ఉంటారు ఇక్కడ. వాళ్ళకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. ఆ చెప్పుకున్న సమస్యలలో వాళ్ళు ముందు వాళ్ళ ఆ సమస్యలను అనుగుణంగా మనం దాన్ని పరిష్కారం చేస్తుంటాము. ఆ కోర్టు వ్యవహారం కానీ, వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ ఎయిడ్ కానీ అట్లాంటివి కూడా ఉంటుంది ఇక్కడ. So Women and Child Welfare Department, Government of Telangana, plus మన విమెన్ సేఫ్టీ వింగ్, మన సిఐడిలో ఉండేటువంటి విమెన్ సేఫ్టీ వింగ్, వీళ్ళు కలిసి ఇది చేస్తుంటారు. ఇందులో ఇప్పటికి ముప్పై మూడు ఓపెన్ అయినాయి. దీంతో పాటుగా ఇంకా ఇంకో ఆరు ఆ, జిల్లాల్లో చేయాల్సి ఉంది, అది కూడా చేస్తాం. So thank you very much.